మిత్రులారా, నూతనంగా అమలు కాబోతున్న క్రిమినల్ చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి పౌర హక్కులకి ప్రమాదకరంగా ఉన్నాయని దేశం మొత్తం అనేక మంది మేధావులు, న్యాయ కోవిదులు, న్యాయ నిపుణులు చెప్తున్నారు. ప్రధానంగా ఇవి జూలై ఫస్ట్ నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఈ చట్టాల గురించి స్థూలంగా చూసినప్పుడు అసలు ఈ చట్టాలు ఆమోదించిన తీరు కానీ రూపొందించిన తీరు కానీ చాలా వివాదాస్పదంగా, చట్ట వ్యతిరేకంగా ఉన్నది. అంటే ప్రజాస్వామ్య వ్యతిరేకంగా ఉన్నది. ప్రతిపక్ష సభ్యులు ఎవరూ లేని టైంలో అందరినీ సస్పెండ్ చేసి, ఇది ప్రజలతో ఎవరితోనూ కన్సల్ట్ చేయకుండా, మరి ఏదైతే లెజిస్లేటివ్ పాలసీ ఉన్నదో రెండు వేల పద్నాలుగు ప్రీ కన్సల్టేషన్ పాలసీ అని, దానికి విరుద్ధంగా కన్సల్టేషన్ స్టేక్ హోల్డర్స్తో చేయకుండా దీన్ని ఈ చట్టాలను తీసుకురావటం జరిగింది. ఈ చట్టాల్లో ప్రధానంగా పర్పస్ కూడా మనం చూసినప్పుడు అసలు ఏ అవసరం ఈ విధంగా చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఏంటని చూసినప్పుడు అవి ఆబ్జెక్ట్ ఏదైతే ఉన్నదో అది ఇంతవరకు సమాచార హక్కు ద్వారా అడిగినప్పటికీ కూడా ప్రభుత్వం వెల్లడించలేదు. సాధారణంగా బిల్లులు చట్టాలు అయిన తర్వాత అసలు ఈ చట్టాలు తీసుకురావాల్సిన అవసరాల గురించి, దీని మీద వివిధ నిపుణులు ఇచ్చినటువంటి సమాచారం గురించి, వాళ్ళ అభిప్రాయాల గురించి బయటికి చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే ఇప్పుడు ఈ చట్టాల ద్వారా ఇంతకుముందు గతంలో ఉన్నటువంటి I P C, C R P C, Indian Evidence Act ఏవైతే ఉన్నాయో వాటి స్థానంలో వీ కొత్త చట్టాలని తీసుకురావటం జరిగింది. ఇప్పుడు ఇలాంటి చట్టాలని పూర్తిగా మార్చివేసినప్పుడు, ఒక్కొక్క సెక్షన్ను కొత్తగా ఏర్పాటు చేసినప్పుడు, కొన్ని సెక్షన్లు మార్చినప్పుడు దానికి గల కారణాలని తెలుసుకునే అవకాశం పౌరులకి ఇవ్వాలి. కానీ అలాంటి అవకాశం ఏది ఇవ్వకుండా సీక్రెట్గా ఉంచుతున్నారు. ఎవ సమాచార హక్కు చట్టం ద్వారా అడిగినప్పటికీ కూడా ఇవ్వటం లేదు. ఆ పరిస్థితుల్లో అసలు ఈ చట్టంలో ఉన్న ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటని చూసినప్పుడు పౌర హక్కులకి తీవ్రంగా ఇబ్బంది కలుగుతుందనేది న్యాయ నిపుణుల ఆవేదన. దాంట్లో ప్రధానంగా అరెస్ట్ విషయంలో కానివ్వండి, రిమాండ్ విషయంలో కానివ్వండి, బెయిల్ విషయంలో కానివ్వండి, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసే విషయంలో కానివ్వండి, పోలీసులు చెప్పిన పని చేయాలి, లాఫుల్ డైరెక్షన్స్ని ఫాలో అవ్వాలి అని చెప్పినటువంటి కొన్ని సెక్షన్లు కానివ్వండి, మరి స్టేషన్లో జరుగుతున్నటువంటి చిత్రహింసలకు సంబంధించి గతంలో ఉన్నటువంటి రక్షణ ఏదైతే మ్యాజిస్ట్రేరియల్ కాకుండా జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలన్నారో దాని నుంచి మళ్ళీ వెనక్కిపోవటం కానివ్వండి, ఇవన్నీ చూసినప్పుడు ఆర్టికల్ నైన్టీన్కి చాలా విరుద్ధంగా ఇవి కొత్త సెక్షన్లు, కొత్త చట్టాలు ఉన్నాయని చెప్పి న్యాయ నిపుణులు ఆవేదన చెందుతున్నారు. ప్రధానంగా చూసినప్పుడు రిమాండ్ విషయంలో గతంలో సిఆర్పిసి పదిహేను రోజులు మాత్రమే రిమాండ్, అది కూడా మొదటి పదిహేను రోజుల్లోనే పోలీస్ కస్టడీ ఇవ్వాలని రూల్స్ ఉండేవి. ఇప్పుడు దాంట్లో అంబిగ్యూటీగా, సందిగ్ధంగా, స్పష్టంగా చెప్పకుండా మొదటి అరవై రోజులు, తొంభై రోజులు అనే కాలపరిమితి చెప్పడం ద్వారా ఈ రిమాండ్ అనేదాన్ని, పోలీస్ కస్టడీ అనేదాన్ని ప్రమాదకరంగా మార్చడం జరుగుతుంది. అలాగే అరెస్ట్ విషయంలో గతంలో సంకెళ్ళు వేయాలంటే అది మానవ హక్కులకి ఉల్లంఘనని, అసాధారణమైన పరిస్థితుల్లో మాత్రమే సంకెళ్ళు వేయాలి అని జడ్జిమెంట్లు supreme court justice కృష్ణయ్య గారు లాంటివి చెప్పారు. ఆ విధంగా ఉన్నటువంటి కఠినమైనటువంటి షరతుల్ని సడలించి ఇప్పుడు హ్యాండ్ కప్స్ అంటే సంకెళ్ళు వేసేదానికి అనుకూలంగా చట్టాన్ని మార్చడం జరిగింది. అట్లాగే ఈ విధంగా రిమాండు, బెయిల్ విషయంలో కూడా కొన్ని నిబంధనలు తీసుకురావటం ద్వారా బెయిల్ అనేది రావటం కష్టతరంగా ఉండేటుంది. అంటే ఒక వ్యక్తి మీద ఇంకొక కేసు విషయంలో పెండింగ్ కానీ ఎంక్వైరీ కానీ జరుగుతూ ఉంటే ఆ ఆ వ్యక్తికి ఇంకొక కేసులో అంటే ఒక మొదటి కేసులో బెయిల్ ఇవ్వకూడదని చెప్పి ఒక సెక్షన్ని ఇందులో రూపొందించడం జరుగుతుంది. ఈ విధంగా బెయిల్ విషయంలో అలాగే శిక్ష తేలకుండా అంటే విచారణ జరగకుండా అండర్ ట్రయల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఫోర్ థర్టీ సిక్స్ ఏ ప్రకారం ఇచ్చినటువంటి ఏదైతే ఎగ్జామ్షన్ ఉన్నదో, అంటే అండర్ ట్రయల్స్ సగం గనక పనిష్మెంటు జైల్లోనే గడిపితే వాళ్ళని విడుదల చేయాలని ఒక సూత్రం గతంలో సిఆర్పిసిలో ఉంది. దానికి మినహాయింపు డెత్ పనిష్మెంట్ ఇచ్చిన కేసులు మాత్రం ఉండేది. ఇప్పుడు దాన్ని లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది. అట్లాగే పోలీసులకి ఎక్కువ పవర్స్ ఇచ్చేటువంటి ఏదైతే ఉందో, పోలీసులు ఒక డైరెక్షన్ ఇస్తే దాన్ని ఫాలో అవ్వాలి, లేకపోతే ఇరవై నాలుగు గంటల పాటు డిటైన్ చేసే అధికారం పోలీసులకు ఉందని చెప్తున్నారు. ఇలాంటివి ఒక ఎత్తు అయితే అత్యంత ప్రమాదకరంగా ఉన్నటువంటి ప్రమాద సెక్షన్లు ఏంటంటే సెడిషన్, దేశద్రోహం అనే ఒక సెక్షన్ని supreme court ఇరవై రెండులో స్టే ఇవ్వటం జరిగింది. అసలు ఆ సెక్షన్ ఉపయోగించవద్దని చెప్పడం జరిగింది. ఆ తీర్పుని ఉల్లంఘించే విధంగా ఇప్పుడు సెడిషన్ అనే దాన్ని ఇంకా విస్తృతపరిచి, నిర్వచనం విస్తృతపరిచి, లూజ్ వర్డ్స్తో డిఫైన్ చేసి దేశద్రోహం కేసు ప్రతి వాడి మీద అంటే ప్రతిపక్షాల మీద డిసెంట్ ఎవరైతే అసమ్మతి ఉందో వాళ్ళ మీద పెట్టడానికి వీలుగా దాన్ని డిజైన్ చేయటం జరిగింది దేశద్రోహ చట్టం. అదేవిధంగా టెర్రరిస్ట్ యాక్ట్ అనే పదానికి గతంలో uapa చట్టాల్లో మాత్రమే, అంటే టెర్రరిస్ట్ నియంత్రణ చట్టాల్లో మాత్రమే ఉండేవి. కానీ ఆ పదాన్ని ఇప్పుడు తీసుకొచ్చి సిఆర్పిసిలో అంటే బిఎన్ఎస్ఎస్ భారతీయ న్యాయ సంహిత చట్టంలో తీసుకురావటం జరిగింది. ఈ విధంగా ఇచ్చి దీంట్లో ఒక ప్రమాదకరమైన అంశం ఏంటంటే ఒక కేసుని uapa లాంటి చట్టాల ద్వారా చేయాలా, లేకపోతే సిఆర్పిసి చట్టం ద్వారా ప్రొసీజర్ జరగాల, విచారణ జరగాల అనే విచక్షణ అధికారాన్ని కూడా పోలీసులకి ఇవ్వటం జరిగింది. ఇది కూడా చాలా తీవ్రమైనటువంటి విషయం. ఈ విధంగా ప్రమాదకరమైనటువంటి ఈ టెర్రరిస్ట్ అనే పదాన్ని నిర్వచనం, దేశద్రోహం అనే పదాన్ని నిర్వచనం, గతంలో ఉన్నటువంటి ఏవైతే రక్షణలు ఉన్నాయో uapa చట్టంలో కానీ ఇతర స్పెషల్ చట్టాల్లో కానీ ఆ రక్షణలు కూడా లేకుండా మరి ఇలాంటి పదాలని నిర్వచించడం ద్వారా అంటే సందిగ్ధత, వే వేగ్నెస్, కొన్ని పదాలు డెఫినేషన్స్ సెక్షన్స్లో వేగ్నెస్ని ఎక్కువగా పెట్టి ఈ విధంగా చేయటం అనేది చాలా తీవ్రమైనటువంటి ఎఫెక్ట్, ప్రభావం ప్రజల మీద, పౌర హక్కుల మీద చూపించే అవకాశం ఉంది. ప్రధానంగా క్రిమినల్ జస్టిస్ సిస్టాన్ని ఒక పూర్తిగా ఓవర్హాల్ చేశామని చెప్తున్నారు. అంటే గతంలో ఉన్న చట్టాలు దాని స్థానంలో కొత్త చట్టాలు తెచ్చారంటున్నారు. అలాంటప్పుడు క్రిమినల్ జస్టిస్ అంటే పౌరులకి న్యాయం ఎలా ఇవ్వాలి, బాధితులకి న్యాయం ఎలా అందించాలి అనే విషయాల మీద కేంద్రీకరించకుండా శిక్ష ఏ విధంగా చేయాలి, పనిష్మెంట్ ఏ విధంగా పెంచాలి అని తీవ్రమైనటువంటి ఆలోచనలతో ఈ విధంగా ఉండటం జరిగింది. సాలిటరీ కన్ఫైన్మెంట్ అంటే ఒంటరిగా జైల్లో నిర్బంధించే గతంలో అది చాలా తీవ్రమైన అసాధారణమైన పరిస్థితుల్లో మాత్రం ఉండేది. ఇప్పుడు దాన్ని తిరిగి తీసుకురావటం జరిగింది. ఈ విధంగా ఏవైతే ఇప్పుడు కొత్త సెక్షన్లు ఉన్నాయో ఇవన్నీ కూడా పౌర హక్కులకి పబ్లిక్ ఆర్డర్ అనే దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు రీజనబుల్ రిస్ట్రిక్షన్స్లో ఒక భాగంగా చేయటం జరిగింది. ఈ విధంగా నైన్టీన్ వన్లో ఏవైతే ప్రధానంగా సమావేశాలు జరుపుకోవటానికి పెట్టి ఆర్గన ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే ఒక కొత్త చట్టాన్ని సెక్షన్ని తీసుకొచ్చారు. ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్, పెట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే పేరుతో సమావేశాలు ఇట్లాంటి ప్రొటెస్టులు చేసే వాళ్ళ మీద ఎక్కువ కేసులు పెట్టేదానికి వీలుగా లూజ్ వర్డ్స్తో దీన్ని డిఫైన్ చేయడం జరిగింది. ఇవన్నీ చాలా పౌర హక్కులకి, పౌర స్వేచ్ఛలకి ఆర్టికల్ ట్వంటీ వన్లో ఉన్నటువంటివి, ఆర్టికల్ నైన్టీన్లో ఉన్నటువంటి ఈ స్వేచ్ఛా స్వాతంత్రాలు ఏవైతే ఉన్నాయో వీటికి చాలా ప్రమాదకరంగా ఉన్నాయని చెప్పి దేశంలో ఉన్నటువంటి ప్రఖ్యాత న్యాయమూర్తులు, న్యాయ కోవిదులు చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాబోయే జూలై ఒకటి నుంచి ఈ కొత్త చట్టాలు తీసుకురావాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి దీన్ని వెంటనే ఆపేయాలని చెప్పి మరి ప్రజలు కూడా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. పౌర హక్కు సంఘాలుగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం.